Vartamanam మధ్యాహ్న వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతుంది భాష. ఈరోజు వార్తలోని ప్రధానాంశాలు. దోహాపై దాడికి క్షమాపణ చెప్పిన నెతన్యాహు. గాజా శాంతి ప్రణాళికను ప్రకటించిన ట్రంప్, మద్దతు తెలిపిన నెతన్యాహు. తెలంగాణలో అమల్లోకి వచ్చిన ఎన్నికల కోడ్. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు ఖతార్ ప్రధానమంత్రి Mohammed bin Abdul Rahman bin Jassim అల్దానీకి క్షమాపణలు చెప్పారు. సోమవారం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో జరిగిన త్రిముఖ సంభాషణలో దోహాలో ఇజ్రాయెల్ దాడికి సారీ చెప్పారని వైట్ హౌస్ తెలిపింది. ఈ దాడులు ఖతార్ సార్వభౌమత్వాన్ని ఉల్లంఘించాయని నెతన్యాహు అంగీకరించారు. వైమానిక దాడుల్లో చనిపోయిన ఖతార్ భద్రతా సిబ్బందిపై కూడా ఆయన విచారం వ్యక్తం చేశారని వైట్ హౌస్ వర్గాలు తెలిపాయి. గాజాలో యుద్ధాన్ని ముగించేందుకు సంబంధించిన ఒప్పందంపై చర్చించేందుకు నెతన్యాహును ట్రంప్ వైట్ హౌస్కు ఆహ్వానించారు. ఈ సందర్భంగానే వారిద్దరూ ఖతార్ ప్రధానితో మాట్లాడినట్లు తెలుస్తోంది. కాగా దోహాలో ట్రంప్ శాంతి ప్రతిపాదనపై చర్చించేందుకు సమావేశమైన హమాస్ రాజకీయ నాయకత్వాన్ని లక్ష్యంగా చేసుకుని ఇజ్రాయెల్ ఈ దాడులు చేసింది. ఖతార్ అమెరికాకు మిత్రదేశం. మధ్యప్రాచ్యంలో అతిపెద్ద అమెరికా సైనిక స్థావరం దోహాలో ఉంది. అందువల్ల ఈ దాడి అంతర్జాతీయంగా కలకలం సృష్టించింది. ఈ దాడి ట్రంప్ విశ్వసనీయతపై అనుమానాలు పెంచింది. గాజాలో ఇజ్రాయెల్ హమాస్ యుద్ధాన్ని ముగించేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ 20 అంశాల శాంతి ప్రణాళికను సోమవారం సెప్టెంబర్ 29న ప్రకటించారు. వైట్ హౌస్లో జరిగిన సమావేశంలో ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు పాల్గొన్నారు. మీడియా సమావేశంలో ట్రంప్ మాట్లాడుతూ హమాస్ ఈ ప్రతిపాదనను అంగీకరిస్తే బందీలు విడుదలవుతారని, యుద్ధం ముగుస్తుందని చెప్పారు. తిరస్కరిస్తే హమాస్ ముప్పును పూర్తిగా తొలగించడానికి ఇజ్రాయెల్కు సంపూర్ణ మద్దతు ఇస్తానని హెచ్చరించారు. నెతన్యాహు ఈ ప్రణాళికకు మద్దతు తెలుపుతూ ఇది ఇజ్రాయెల్ యుద్ధ లక్ష్యాలను నెరవేర్చుతుందని అన్నారు. అయితే హమాస్ అంగీకరించకపోతే పని పూర్తి చేస్తాం అని స్పష్టం చేశారు. ప్రణాళిక ప్రకారం గాజాలో తాత్కాలిక సాంకేతిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఇజ్రాయెల్ గాజాను కలుపుకోకూడదని, బలవంతపు నిర్వాసనం ఉండదని హామీ ఇస్తుంది. అంగీకరించిన 72 గంటల్లో బందీలను జీవించి ఉన్నా మరణించినా తిరిగి అప్పగించాలి. గాజా పాలనను కొత్త అంతర్జాతీయ తాత్కాలిక సంస్థ Board of Peace పర్యవేక్షిస్తుంది. దీన్ని ట్రంప్ అధ్యక్షత వహిస్తారు. మాజీ యూకే ప్రధాని Tony Blair తో పాటు పలువురు సభ్యులుగా ఉంటారు. గాజా పునర్నిర్మాణానికి కావలసిన నిధులను సమకూర్చడం, వ్యవస్థ ఏర్పాటు చేయడం ఈ సంస్థ బాధ్యతగా ఉంటుంది. పాలస్తీన్ అథారిటీ సంస్కరణలు పూర్తి చేసిన తర్వాతే వారు గాజాపై తిరిగి నియంత్రణ తీసుకుంటారు.
శాంతికి అంగీకరించే హమాస్ సభ్యులకు క్షమాభిక్ష లభిస్తుంది. మరికొందరికి విదేశాలకు వెళ్లే అవకాశం ఉంటుంది. గాజా భద్రతను ప్రాంతీయ, అంతర్జాతీయ దళాలు పర్యవేక్షిస్తాయి. వారు పాలస్తీనా పోలీసులకు శిక్షణ కూడా ఇస్తారు. సహాయం అంగీకరించిన స్థాయిలో గాజాకు చేరుతుంది. సంయుక్త రాష్ట్ర భద్రతా మండలిలో పాలస్తీనా మిషన్ అధిపతి రియాద్ మన్సూర్ మాట్లాడుతూ అమెరికా, సౌదీ, యూరోపియన్ భాగస్వాములు ప్రాంతీయ దేశాలతో కలిసి పనిచేయడానికి పాలస్తీనా సిద్ధంగా ఉందని పునరుద్ఘాటించారు. తెలంగాణలో స్థానిక ఎన్నికలకు నగారా మోగింది. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని ఎన్నికల షెడ్యూల్ను ప్రకటించారు. మొత్తం 5 దశల స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించనున్నారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రవర్తనా నియమావళి MCC తక్షణమే అమల్లోకి వస్తుందని రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఒక ప్రకటనలో తెలిపింది. ఎన్నికలు పూర్తి అయ్యే వరకు ఇది అమల్లో ఉంటుంది. ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో ప్రభుత్వ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాల అమలుపై ఆంక్షలు ఉంటాయి. ఎన్నికల సందర్భంగా అక్రమ నగదు రవాణా అరికట్టేందుకు అధికారులు కఠిన నిబంధనలు అమలు చేస్తారు. నేటి నుంచి ఎన్నికల కోడ్ ముగిసే వరకు ఒక సామాన్య వ్యక్తి 50,000 రూపాయల వరకు మాత్రమే నగదు తీసుకువెళ్ళడానికి అనుమతి ఉంటుంది. ఎన్నికల కమిషన్ సూచించిన దానికంటే ఒక్క రూపాయి ఎక్కువ ఉన్నా సరైన పత్రాలు లేకపోతే ఆ నగదును అధికారులు సీజ్ చేస్తారు. ఎక్కువ మొత్తంలో నగదు దొరికితే ఎన్నికల అధికారులు IT, GST అధికారులకు సమాచారం అందించి ఆ డబ్బును కోర్టులో జమ చేస్తారు. తక్కువ మొత్తంలో దొరికిన డబ్బును రెవెన్యూ అధికారుల వద్ద జమ చేస్తారు. ప్రజాప్రతినిధులు, సాధారణ ప్రజలు ఎన్నికల నిబంధనలను పాటించాలని, అనవసర ఇబ్బందులు లేకుండా ఉండేందుకు నగదుకు సంబంధించిన తగిన ధృవపత్రాలను వెంట ఉంచుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. అత్యవసర వైద్యం, కళాశాల ఫీజులు, వ్యాపారం, పెళ్లిళ్లు వంటి ముఖ్యమైన అవసరాలకు పెద్ద మొత్తంలో నగదు తీసుకువెళ్లేవారు తప్పనిసరిగా సరైన ఆధారాలు వెంట ఉంచుకోవాలని అధికారులు స్పష్టం చేశారు. ఈ పత్రాలను చూపించగలిగితే జప్తు చేసిన డబ్బును తిరిగి ఇస్తారు. అధికారులకు చూపించాల్సిన ఆధారాలు ఏవంటే బ్యాంకు లావాదేవీల్లో నగదు డ్రా చేసిన అకౌంట్ పుస్తకం లేదా ATM slip, వ్యాపార లావాదేవీల్లో వస్తువులు లేదా ధాన్యం విక్రయించిన డబ్బు అయితే దానికి సంబంధించిన బిల్లులు, ఆస్తి లావాదేవీల్లో భూమి విక్రయించిన సొమ్ము అయితే దానికి సంబంధించిన డాక్యుమెంట్లు, వ్యాపారం లేదా సేవల ద్వారా వచ్చిన డబ్బు అయితే లావాదేవీల పూర్తి వివరాలు సమర్పించాలి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళండి. ధన్యవాదాలు.